Welcome to our channel. నేను మీ జాకీర్ హుస్సేన్. రానున్న కాలంలో డీజిల్ పెట్రోల్ వాహనాలను నిలిపేస్తున్నట్టుగా తెలుస్తుంది. సో దీని గురించి డిస్కస్ చేద్దాం. ప్రస్తుతం మనతోటి సీనియర్ జర్నలిస్ట్ సిఎస్ రావు గారు ఉన్నారు. Welcome చెప్పేద్దాం. Hi sir.
Hello.
Sir, ఏంటి సార్ రానున్న కాలంలో డీజిల్ అలానే పెట్రోల్ వాహనాలు బంద్ అయ్యే ఛాన్సులుగా కనిపిస్తుంది, ఏం చెప్తారు?
సో ఇప్పుడు ప్రస్తుతం ఏమైంది, పెట్రోల్ వాహనాలు ఆల్మోస్ట్ సిటీస్లో ఉన్నాయి, డీజిల్ వాహనాలు అన్నింటినీ ఆల్మోస్ట్ లేకుండా చేశారు.
Yes sir.
So city పరిధిలో రిజిస్ట్రేషన్లు జరగట్లా డీజిల్, అంటే కొత్తవి అసలు లేవు, మ్యానుఫ్యాక్చరింగ్ ఆపేసేసారు.
ఓకే.
బిఎస్ ప్రమాణాలకి తక్కువగా ఉండేటువంటి వాహనాలు ఏవైతే ఉన్నాయో వాటిని అనుమతించకుండా మెట్రోపాలిటన్ సిటీస్ అంటే హైదరాబాదు, ఢిల్లీ, ముంబై, బెంగళూరు, చెన్నై ఇలాంటివన్నీ ఈ సిటీస్లో మీకు డీజిల్ వాహనాలు అన్నింటినీ కూడా ఆల్మోస్ట్ బయటికి పంపించేస్తున్నారు.
ఓకే.
ఎందుకు? పొల్యూషన్ ఎక్కువైపోయింది, పరిమితికి మించినటువంటి పొల్యూషన్ ఉంది.
ఓకే.
ఆల్రెడీ ఇప్పటికే ఢిల్లీలో బేసీ సరిసంఖ్య అని చెప్పి, అంటే చివరిలో ఆడ్ నెంబర్ అంటే బేస్ సంఖ్య వచ్చేది ఒకరోజు, సరి సంఖ్య వచ్చేదని ఒకరోజు, ఇలా అలౌ చేస్తున్నారు. అంటే సగం వెహికల్స్ని స్క్రూటినీ చేస్తున్నారు.
Okay.
తర్వాత డీజిల్ ఆటోస్ని బ్యాన్ చేసేసారు. రాబోయేటువంటి రోజుల్లో ట్వంటీ థర్టీకి ట్వంటీ థర్టీకి వీలున్నంత వరకు ఈ సిటీస్లో, మెగా సిటీస్లో, కాస్మోపాలిటన్ సిటీస్లో డీజిలు, పెట్రోలు ఈ వెహికల్స్ లేకుండా చేయాలి అనేటువంటి ఒక టార్గెట్ కేంద్ర ప్రభుత్వం పెట్టుకుంది.
ఓకే.
దాన్ని ఎక్కడి నుంచి ఇంప్లిమెంట్ చేయబోతున్నారు? ఢిల్లీ నుంచి ఇంప్లిమెంట్ చేస్తారు చేయబోతున్నారు. ఇక్కడ డబుల్ ఇంజిన్ సర్కార్ ఉంది.
ఓకే.
ఇప్పుడు ఢిల్లీ సీఎం రేఖా గుప్తా, ఆవిడ ఢిల్లీ సీఎంగా ఉన్నారు, అంటే బీజేపీ ఉంది అక్కడ, కేంద్రంలో బీజేపీ ఉంది.
Okay.
ఢిల్లీ రాష్ట్రంలో కూడా ఢిల్లీ అక్కడ సీఎం కూడా బీజేపీ, అంటే డబుల్ ఇంజిన్ సర్కార్. సో కాబట్టి అక్కడి నుంచే స్టార్ట్ చేస్తున్నారు వాళ్ళు.
ఓకే.
యాక్చువల్గా ఎలక్షన్ క్యాంపెయిన్లో కూడా పొల్యూషన్ తగ్గిస్తామని చెప్పి ఒక ప్రామిస్ చేశారు వాళ్ళు. ఇప్పుడు ఎయిర్ కంట్రోల్ మానిటరింగ్ సిస్టమ్స్ పెడుతున్నారు. ఎయిర్ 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 అసలు ఎలా ఉంది, దాంట్లో ఎంత కాలుష్యం ఉంది ఏందని తెలుసుకోవడానికి ఎయిర్ మానిటరింగ్ సిస్టమ్స్ పెడుతున్నారు.
ఓకే.
ఆ తర్వాత స్ప్రింక్లర్లు పెడుతున్నారు. తర్వాత ఎయిర్ ప్యూరిఫికేషన్ మిషన్స్ పెట్టాలని ఆలోచిస్తున్నారు. అంటే ఈ పరిస్థితి ఎందుకు వచ్చింది? కాలుష్యం ఎక్కువైపోయింది, వాహనాలు అక్కడ డీజిల్ వాహనాలు, పెట్రోల్ వాహనాలు ఇవన్నీ ఎక్కువైపోయి, తర్వాత ఢిల్లీ చుట్టుపక్కల ఉండేటువంటి అగ్రికల్చర్ ప్రొడక్ట్స్ నుంచి దాన్ని కాల్చేసేటప్పుడు వచ్చే పొల్యూషన్ కారణంగా ఈ పరిమితులు పెరిగిపోయాయి, కాలు కాలుష్య పరిమితులు పెరిగిపోయాయి.
Yes. ఓకే.
దాంతో నూట ఎనభై రోజులు, సంవత్సరానికి నూట ఎనభై రోజులు నివసించడానికి ప్రతికూలమైనటువంటి పరిస్థితి అక్కడ ఉంది.
ఓకే.
అంటే నూట ఎనభై రోజులు డేంజర్ పొల్యూషన్లో డేంజర్గా ఉండేటువంటి వాతావరణంలో ఢిల్లీ వాసులు బతుకుతున్నారు.
ఓకే.
అందుకే అక్కడ ఉండేటువంటి వాళ్ళకి లివర్ జబ్బులు, గుండె జబ్బులు, రకరకాల చర్మ వ్యాధులు ఇవన్నీ వస్తున్నాయి. సో అందుకే రాబోయేటువంటి రోజుల్లో దీన్ని మరింత ప్రమాదకరంగా మారుతుంది కాబట్టి స్ప్రింక్లర్లు, తర్వాత ఎయిర్ ప్యూరిఫైర్లు ఇవన్నీ పెట్టుకుంటూనే ఈ వాహనాల కారణంగా వచ్చేటువంటి పొల్యూషన్ తగ్గించడానికి ఒక ఆలోచన, ఒక ప్రణాళిక తయారు చేసింది ఢిల్లీ ప్రభుత్వం.
ఓకే.
దాంట్లో భాగంగా ఏంటంటే డీజిల్ పెట్రోల్ వాహనాలని రిజిస్ట్రేషన్ని రద్దు చేయాలి కంప్లీట్గా రాబోయే రోజుల్లో అనేది. దాని బదులు ఏంటి ప్రత్యామ్నాయంగా electric vehicles, C N G vehicles అంటే గ్యాస్, ఎనీ గ్యాస్.
Electrical vehicles.
ఇప్పుడు Already compressed biogas వస్తుంది.
Okay. Yes sir.
So compressed biogas మార్కెట్లోకి వస్తుంది. ఆల్రెడీ ఆంధ్రప్రదేశ్లో నిన్న అరవై ఐదు వేల కోట్ల రూపాయలతోటి సిబి కంప్రెస్డ్ బయోగ్యాస్కి సంబంధించి ప్లాంట్కి అంకురార్పణ చేశారు. సో అలాంటి ఢిల్లీలో కూడా రాబోతుంది. అంటే గ్యాస్ గ్యాస్ ఆధారిత అంటే గ్రీన్ ఎనర్జీ, ఒక మాటలో చెప్పాలంటే గ్రీన్ ఎనర్జీ.
ఓకే.
ఆ గ్రీన్ ఎనర్జీలు ఏమేమి ఉంటాయి? ఇది కంప్రెస్డ్ బయోగ్యాస్ ఉండొచ్చు, లేదంటే సిఎన్జి, న్యాచురల్ కంప్రెస్డ్ గ్యాస్ ఉండొచ్చు. సిఎన్జి అంటే కంప్రెస్డ్ న్యాచురల్ గ్యాస్ అది.
ఓకే.
తర్వాత ఎల్పిజి ఉండొచ్చు, liquid petroleum gas.
Okay.
So green green అంటే పొల్యూషన్ వెదజల్లకుండా ఉండేటువంటిది. ఇప్పుడు యాజ్ ఆఫ్ now ఏంటి, బిఎస్ సిక్స్ వాహనాలు ఉన్నాయి. బిఎస్ సిక్స్ కంటే ఎక్కువ ఇంకా అంటే ఆ బిఎస్ సెవెన్ అలా వాహనాలు అయితే ఓకే. బిఎస్ సిక్స్ కంటే తక్కువ ఉన్నటువంటి వాహనాలు ఏవైతే ఉన్నాయో అవి పొల్యూషన్ని రిలీజ్ చేస్తాయి.
ఓకే.
లెడ్ ఇలాంటి వాటిని ప్రమాదకరమైనటువంటి కాలుష్యాన్ని రిలీజ్ చేస్తాయి. సో దాంతో ఆ వాహనాలు బిఎస్ సిక్స్కి తక్కువ ఉన్నటువంటి వాహనాలని నిషేధించాలి అనేటువంటిది పెట్టుకున్నారు. ఇదంతా కూడా రెండు వేల ముప్పై ట్వంటీ థర్టీకి మొత్తం ఈ ఆపరేషన్ పూర్తి చేయాలని చెప్పి ఒక నిర్ణయం తీసుకున్నారు. వన్స్ ఢిల్లీలో స్టార్ట్ అయితే రాబోయేటువంటి రోజుల్లో అన్ని సిటీస్లో వస్తాయి.
ఓకే.
హైదరాబాద్లో వస్తుంది, బెంగళూరులో వస్తుంది, చెన్నైలో వస్తుంది, ముంబైలో వస్తుంది, అన్ని చోట్ల వస్తుంది. ఢిల్లీలో స్టార్ట్ చేస్తున్నారు దీన్ని. ఢిల్లీలో స్టార్ట్ చేసి దీన్ని మొత్తానికి స్ప్రెడ్ చేయాలని. అంటే రాబోయే రోజుల్లో ఎలక్ట్రిక్ వెహికల్స్ మాత్రం ఉండ ఉండబోతున్నాయి.
ఓకే.
లాస్ట్కి పెట్రోల్ వెహికల్స్ని కూడా అలౌ చేయకుండా సిటీస్లో రిజిస్ట్రేషన్, ప్రధానంగా రిజిస్ట్రేషన్లు సరే ఎప్పుడన్నా వచ్చిపోవటం ఇవన్నీ జరగచ్చు కానీ బట్ మీకు సిటీ పరిధిలో ఇప్పుడు డీజిల్ వెహికల్స్ రిజిస్ట్రేషన్ లేవు కదా, డీజిల్ Vehicle నిషేధించారు, అసలు అసలు రావట్లేదు ఇప్పుడు.
అవును sir.
అంటే నిషేధం అంటే వస్తున్నాయి రోడ్ల, అంతకుముందు వాహనాలు తిరుగుతున్నాయి కానీ కొత్తగా ఇప్పుడు అసలు మ్యానుఫ్యాక్చరింగ్ లేవు, కంపెనీలే ఆపేసినాయి.
Yes yes sir.
అలాగే రాబోయేటువంటి రోజుల్లో పెట్రోల్ వాహనాలకు సంబంధించి కూడా రిజిస్ట్రేషన్ రద్దు చేయాలి అనేది.
ఓకే.
సో రాబోయే రోజులు గ్యాస్, అలాగే గ్రీన్ ఎనర్జీతో నడిచేటువంటివి రావాలని. ఇదంతా ఎందుకంటే పొల్యూషన్.
ఓకే.
అది డబుల్ ఇంజిన్ సర్కార్ తీసుకున్నటువంటి నిర్ణయం. ఆల్రెడీ చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు అమరావతి ఉంది కదా, అమరావతిలో ఆల్రెడీ గ్రీన్ సిటీ కింద దాన్ని మారుస్తున్నారు. అంటే రాబోయేటువంటి రోజుల్లో మీకు ఎంటర్ కావాలంటే ఆ సిటీలోకి నీకు గ్రీన్ వెహికలే ఉండాలి.
ఓన్లీ గ్రీన్ వెహికలే.
Green vehicle green vehicle అంటే గ్రీన్ కలర్ కాదు, so other than petrol diesel vehicles, ఆ రెండు కాకుండా ఏదైనా, ఎందుకంటే పొల్యూషన్ వెదజల్లకుండా ఉండటానికి.
okay. అదే sir. Yes.
ఇది పొల్యూషన్ జీరో ఎమిషన్ అంటే జీరో పొల్యూషన్ స్థాయికి వెళ్ళిపోవాలనేది ప్రపంచవ్యాప్తంగా కూడా ప్రయత్నం చేస్తున్నారు. పొల్యూషన్ అనేది ప్రమాదకరంగా ఉంది అని చెప్పి ఆల్రెడీ దానికి సంబంధించి ప్రపంచ దేశాలే మీటింగ్లు పెట్టుకుని దీన్ని ఎలా తగ్గించాలి, పొల్యూషన్ కారణంగా వార్మింగ్ పెరిగిపోతుంది, అంటే ఎండలు పెరిగిపోతున్నాయి, వాతావరణంలో అసమ సమతుల్యత లోపిస్తుంది, ఈ కారణంగా పొల్యూషన్ అనేది ఉండకూడదు. పొల్యూషన్ ఉంటే ప్రధానంగా దేని నుంచి వస్తుందని అంటే ఇండస్ట్రీస్ ఇండస్ట్రీస్ ఉంటాయి కదా, ఈ ఇండస్ట్రీస్ నుంచి పరిశ్రమల నుంచి, అలాగే పరిశ్రమల నుంచి వచ్చే ప్రొడక్ట్స్, కార్లు, ఈ ఇలాంటి వాటి నుంచే పొల్యూషన్ వస్తుంది.
Yes sir.
సో కాబట్టి వీటిని ముందు ఆపేసేయాలి అని రాబోయే రోజుల్లో మీకు డీజిల్ పెట్రోల్ వెహికల్ రిజిస్ట్రేషన్లు రద్దు చేయాలి అనేది డబుల్ ఇంజిన్ సర్కార్ ఢిల్లీలో మొదలు కాబోతుంది. ఇంకా మొదలు కాల ఆలోచన చేస్తున్నారు, దానికి సంబంధించి కసరత్తు చేస్తున్నారు.
ఓకే.
దాన్ని ఎలా ఇంప్లిమెంట్ చేయాలి అనే దాని మీద ఒక రోడ్ మ్యాప్ తయారు చేసి దాన్ని ఇంప్లిమెంట్ చేస్తారు. దాన్ని ఇంప్లిమెంట్ చేసిన తర్వాత ఖచ్చితంగా అది రాబోయే రోజుల్లో మెట్రోపాలిటన్ సిటీస్కి కూడా వచ్చే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. ఇప్పుడు ఈవెన్ హైదరాబాద్లో కూడా పొల్యూషన్ మీకు ఉండాల్సిన దానికన్నా ఎక్కువ ఉంది Already.
Yes sir.
అందుకే ఇప్పుడు హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో నాలుగు వందల ఎకరాలు మీరు కొట్టేస్తే మొత్తం పొల్యూషన్ పెరిగిపోతుందని గొడవ చేస్తున్నారు కదా.
Yes sir. అవును
వాస్తవంగా కూడా హైదరాబాద్లో పొల్యూషన్ పెరిగిపోయింది, పరిమితి దాటిపోయింది.
సార్. అయితే మరి ట్వంటీ థర్టీ లోపు ఇప్పటి వరకు ఉన్న వెహికల్స్కి పర్మిషన్ ఉంటుందంటారా పెట్రోల్?
అప్పుడు రిజిస్ట్రేషన్ రద్దు చేస్తారు. అసలు రాబోయే రోజుల్లో రిజిస్ట్రేషన్ రద్దు చేస్తారు, ఉన్నటువంటి వెహికల్స్ని సిటీ అవుట్కట్స్లోకి పంపిస్తారు, డీజిల్ వెహికల్స్ని అసలు రానివ్వరు.
ఓకే. ఓకే.
ఇప్పుడు హైదరాబాద్ ఢిల్లీలో అదే జరుగుతుంది కదా, ఢిల్లీలో మీకు డీజిల్ వెహికల్ ఎంటర్ కానివ్వరు అసలు.
ఓకే.
సో పెట్రోల్ వెహికల్స్ వస్తున్నాయి, అది కూడా బేస్ సంఖ్య సరి సంఖ్య సిస్టమ్ పెట్టుకున్నారు వాళ్ళు. సో అలాగే రాబోయే రోజుల్లో హైదరాబాద్లో కూడా మీకు డీజిల్ వెహికల్ ఎంటర్ కాకుండా చేస్తారు.
ఓకే.
సో అసలు రిజిస్ట్రేషన్లే రద్దు చేయాలని కదా, Petrol డీజిల్ వెహికల్ని రిజిస్ట్రేషన్లే రద్దు చేయాలని.
Okay.
ఇప్పుడు అసలు ఇంకోటి పెట్టారు కదా, రీసైక్లింగ్ కూడా. వెహికల్స్, పాత వెహికల్స్ని ఇప్పుడు సపోజ్ మీకు వెహికల్ ఉంది ఒకటి, ఆ వెహికల్ తీసుకొచ్చి రీసైక్లింగ్కి ఇస్తేనే నీకు మళ్ళీ ఆ వెహికల్ కొనడానికి అనుమతిస్తున్నారు, లేదంటే ఎవరు.
Vehicle.
ఇప్పుడు నీ పాత వెహికల్ నీ పేరు పైన ఒక రిజిస్ట్రేషన్ ఉందనుకో, సపోజ్ నీ పాత నీ పేరు పైన ఒక వెహికల్ ఉన్నప్పుడు ఇంకో కొత్తగా కొత్త వెహికల్ కొన కొనడానికి వెళ్తే నువ్వు వాళ్ళు అడుగుతారు నీ పేరు పైన ఆల్రెడీ వెహికల్ ఉంది కదా అదేమైందని.
Okay. ఓకే.
అప్పుడు నువ్వు తీసుకొచ్చి వాళ్ళకి సబ్మిట్ చేస్తేనే నీకు ఇంకొక వెహికల్ ఇస్తారు. అది కూడా రాబోతుంది.
Yes sir.
అంటే రీసైక్లింగ్, పాత వెహికల్స్ని కండెమ్ చేయాలి. అది కండెమ్ చేయకపోతే పాత వాహనాలను వాడినందువల్ల నీకు పొల్యూషన్ పెరుగుతుంది.
ఓకే. పాత వాహనాలు అన్నా కానీ పొల్యూషన్.
సో మొత్తం స్క్రాప్ రీసైక్లింగ్ ఇవ్వాలి. ఇప్పుడు చాలామంది టైం అయిపోయినా కానీ తిరుగుతున్నారు కదా.
అవును సార్.
ఎప్పుడు ఎప్పుడు ఎప్పుడో స్కూటర్స్, బజాజ్ స్కూటర్స్ ఎప్పుడో పాతకాలం నా చిన్నప్పుడు ఉండేవి, అవి ఇప్పుడు కూడా తిరుగుతున్నాయి.
అవును.
అంటే వాడి టైం అయిపోయింది, పర్మిషన్ లేదు, పర్మిషన్ లేకపోయినా తిరుగుతున్నారు. అందుకే ఇవి పెట్టారు.
ఓకే.
ఇప్పుడు ఒక ఎక్స్ పర్సన్ వెళ్ళి కొత్త వెహికల్ కొనుక్కోవాలంటే అతని పేరు పైన కనుక ఆల్రెడీ వెహికల్ ఉంటే వెహికల్ ఇవ్వరు, కొత్త వెహికల్. పాత వెహికల్ తీసుకొచ్చి హ్యాండ్ ఓవర్ చేస్తేనే ఇస్తారు.
ఓకే.
సో అలాంటి సిస్టమ్స్ కూడా రాబోతున్నాయి. ఇవన్నీ పొల్యూషన్ కంట్రోల్ చేయడానికి వచ్చేటువంటి system.
Okay okay sir, thank you.
Thank you.